నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భవిష్యత్తును మార్చగలిగే శక్తి ఒక ఓటుకే ఉంటుందని, ఓటును ఆయుధంలా వాడుకోవాలని తహసీల్దార్ మీసాల డానియల్ అన్నారు. పల్నాడు జిల్లా pedakurapadu మండల పరిధిలోని తహసీల్దార్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు విద్యార్థుల చేత ఓటు విలువ గురించి అవగాహన ర్యాలీ నిర్వహించి ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ప్రజలను చైతన్యపరిచేందుకు ఈ అవగాహన ర్యాలీ ఉపయోగపడుతుందని తహసీల్దార్ అన్నారు. అనంతరం సీనియర్ సిటిజన్ ఓటర్లను తహసీల్దార్ కార్యాలయం వద్ద సత్కరించారు. వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతుల ప్రదానం చేశారు. నియోజకవర్గ స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగులో బూత్ లెవెల్లో ఉత్తమ సేవలందించిన అధికారులను కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఎస్సీ సెల్ నాయకులు కంచర్ల సుధాకర్, కంభంపాటి సుబ్బయ్య, రామ్ గోపాలరావు, అంగన్వాడీ కార్యకర్తలు, మండల రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి కావాల్సిన ప్రజాస్వామ్య దేశంలో వారికి కావాల్సిన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఈ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి అంటే వారి తమ రాజ్యాంగాన్ని మరి సవరించుకోవచ్చు. అదేవిధంగా పిల్లలు చదువుకున్న తర్వాత వాళ్ళ భవిష్యత్ వాళ్ళ భవిష్యత్ కావాలి అంటే తప్పనిసరిగా కూడా సరైన ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటే మీకు చదువుకున్న తర్వాత ఉద్యోగాల విషయంలో కానివ్వండి, కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా pedakurapadu నియోజకవర్గంలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో అభినందన కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా మరి ఎంపీడీఓ ఆఫీస్ స్టాఫు మరియు అగ్రికల్చర్, అంగన్వాడీ వారు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇదే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా ఈ ర్యాలీలో పాల్గొని మరి వీరందరూ కూడా ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా పెదకూరపాడులోని మెయిన్ సెంటర్ నందు మానవహారం ఏర్పాటు చేసుకొని అక్కడ ఏదైతే జిల్లా కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ప్రతిజ్ఞ చేసి ఈ ఈ యొక్క వ్యవస్థలో మార్పు రావాలి, సరైన ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి, సరైన రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలి, చదువుకున్న పిల్లలందరూ కూడా మరి ఉద్యోగాలు రావటం కానివ్వండి, అదేవిధంగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రావటం కానివ్వండి, వారి భవిష్యత్తుని మరి దృష్టిలో పెట్టుకొని సరైన ప్రజాప్రతినిధుల్ని మనం ప్రజ సరైన ప్రజాప్రతినిధిని ఇది మళ్ళీ మీరు చేసుకుంటారు, ప్రజాప్రతినిధిని ఎన్నుకోవటానికి వారికి ఇదొక ఓటరు ఆయుధంగా పరిగణిస్తుంది. కాబట్టి మేము ఈ యొక్క ఓటర్ల దినోత్సవం సందర్భంగా యువతి యువకులకు ముఖ్యంగా వారికి చెప్పేది ఏంటంటే, మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరి ఎవరైతే ఒక ప్రజాప్రతినిధి మనకు అన్ని అవసరాలు తీరుస్తాడు, లేదు మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని ప్రయోజకులు మనం చదివినా కూడా ప్రయోజకులుగా మనకు అనేక రకాలుగా ఏర్పాట్లు చేస్తారు, వారిని ఎన్నుకోవటం చేస్తే చాలా మంచిదనేది మా యొక్క అభిప్రాయం. అదేవిధంగా మరి ఈ ర్యాలీలో ఇంతమంది పాల్గొని మరి వారికి కూడా మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో పాల్గొన్న స్టాఫ్ చాలామంది రెవెన్యూ స్టాఫ్ పనిచేశారు. వాళ్ళు చాలా చక్కగా ఎంతో శ్రమపడి ఎలక్షన్లో పనిచేసినందుకు వారికి బెస్ట్ అవార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అభినందన కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు ఎస్ఏ రైటింగ్స్ అన్నీ కూడా పెట్టడం జరిగిందండి. వాటిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా మరి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి సీనియర్ సిటిజన్స్, ఈ సీనియర్ సిటిజన్స్ని కూడా మరి వారిని సత్కరించి శాలువాతో సత్కరించి మరి వారిని కూడా ఒక నలుగురిని మన మండలంలో శాలువాతో సత్కరించడం జరిగిందండి. కాబట్టి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ఈ యొక్క పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.